Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 33 ఫీట్ల రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇది మొత్తంగా చూసుకుంటే ఒక 195 గజాల ప్లాట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పక్కనే జడ్చర్ల టౌన్కి చాలా అంటే చాలా దగ్గర ఉన్నాం మనం. ఇప్పుడు ఏదైతే రోడ్డు చూస్తున్నామో ఇది మొత్తం కూడా స్ట్రైట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డు నుంచి స్ట్రైట్కి వెళ్తే మనకు అక్కడ జడ్చర్ల టు శ్రీశైలం వెళ్ళే హైవే వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చుట్టుపక్కల కూడా మొత్తం ఇండ్లే అనమాట. ఆల్రెడీ కన్స్ట్రక్షన్లు అయిపోయి ఉంటున్నారు కూడా. సో ఇదైతే ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, మనకైతే మంచి సైజులో ఉంది. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా కానీ ఒక 5 కిలోమీటర్స్ వస్తుంది. బట్ ఇదేంటంటే మెయిన్ టౌన్కి సెంటర్లో ఉందన్నమాట ఇది. సో అట్లా ఆ ఇళ్ళ దగ్గర నుంచి చూసుకుంటే జస్ట్ ఒక 500 మీటర్స్ చుట్టుపక్కల మొత్తం ఇండ్లే ఉన్నాయి. సో మీరు ఏదైతే చూస్తున్నారో ఇదే అనమాట ప్లాట్ మొత్తం కూడా. సో ఇది దగ్గర దగ్గర 33 55 సైజు లాగా ఉంటుంది. అప్రాక్సిమేట్గా ఒక 195 స్క్వేర్ యార్డ్ అనమాట ఇది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, ఇల్లు కట్టుకోవడానికి పనిచేస్తుంది. సో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో లేదా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశం అనమాట. ఈ పక్కన చూస్తే మనకు జడ్చర్లకు ఒక కొత్త రోడ్డు కూడా శాంక్షన్ అయింది మన వెంచర్ ముందల నుంచి. ఇది డైరెక్ట్ బెంగళూరు హైవేకి 2 కిలోమీటర్స్లో వెళ్ళిపోతుంది. సో అట్లా ఈ పక్కన చూసుకుంటే మనకు 100 పడకల ఏరియా హాస్పిటల్ కూడా ఉందన్నమాట. దగ్గరనే జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో ఏరియా హాస్పిటల్ కూడా ఉంది. సో ఇట్లా మొత్తం చూసుకుంటే ఇక్కడ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, డాంబర్ రోడ్లు కానీ మొత్తం కూడా అన్నీ అయిపోయినాయి అనమాట. చుట్టూ ప్రస్తుతానికి ఈ లొకేషన్లో వచ్చి ఇమీడియట్గా ఇల్లు కట్టేసుకోవచ్చు. ఇంకా ఎటువంటి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇన్వెస్ట్మెంట్కి నెంబర్ 1, తర్వాత ఇల్లు పక్కనే ఉంది కాబట్టి మనం కూడా ఇల్లు కట్టేసుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి.